నన్ను పొమ్మంటే నా బాధ అది. నాకు టికెట్ రాలేదని బాధ.
నాయకులందరూ ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ పోటీ చేసిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు అందరు నాయకులు అంతా ప్రవీణ్ రెడ్డి గారి సమక్షంలోనే ఉన్నారు.
ప్రవీణ్ కూడా మేము ఇంతవరకు చూడలేము. మేము మీరు ఇన్ఛార్జ్ ఇచ్చినాకనే పార్టీలో లేనేటోళ్ళకు చేసాం ఆయనకు.
పార్టీలో ఉన్నా లేకపోయినా అన్న కోసం ఎప్పుడూ మీకోసం మేము ఎప్పుడూ ఉంటాం. మీ ఉదరం అంతా మేము మేలు, మీకోసం నా యొక్క కుడి భుజం లాంటి సైనికులు.
పార్టీ కోసం కష్టపడడం, ప్రవీణన్న గారి కోసం పోరాడడం కూడా జరుగుతూ వచ్చింది. ఈ టైప్ ఈ రకమైనటువంటి ఉత్సాహాన్ని ఈ రకం బాగుండదు. ఎందుకంటే చాలా పోరాడాడు, చాలా కొట్లాడాడు. ఆ రకమైనటువంటి భరోసా ఇచ్చిన వ్యక్తి ఎవరంటే ప్రవీణ్ గారే.
8వ తారీఖు 2020 నాడు కష్టాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎందరో పార్టీలో పదవులు అనుభవించి డబ్బులు సంపాదించి పార్టీ ద్వారా లబ్ధి పొంది అన్ని రకాల లాభాలు పొందినోళ్ళు కూడా ఆ రోజుల్లో భయపడి వాళ్ళెవ్వరూ ముందుకు రాకపోయినా కేవలం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు నన్ను పిలిచి నియోజకవర్గ బాధ్యతలు తీసుకో, రాజకీయాలకి రా, నీలాంటి యువకుడు స్టీల్ ప్లాంట్ కోసం పోరాటం చేసినోడు పార్టీలోకి రావాలా అని చెప్పింటే మరుక్షణం నేను మాట్లాడకుండా, మీకు ఆ రోజు తెలుసు నేను తీసుకున్న బాధ్యత అనేది ఒక పెద్ద కొండను ఢీకొట్టినాను. ఆ రోజుకి proddatur నియోజకవర్గంలో నాకు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరో తెలియదు, బూతుల్లో కార్యకర్తలు ఎవరో తెలియదు, ఏ గ్రామంలో ఎవరున్నారో కూడా నాకు తెలియదు. నా జీవితం తెలుగుదేశం పార్టీ రాజకీయ జీవితం జీరోలో స్టార్ట్ చేసినాను, సున్నాతో స్టార్ట్ చేసిన. కానీ ఈరోజు టికెట్ రాలేదనే ఒక బాధ నాలో లేదు. నిజంగా చెప్తానా, నా మొహంలో చిరునవ్వు చూడండి, టికెట్ రాలేదని బాధ నాకు లేదు. నా కళ్ళల్లో నీళ్లు మీకు తెలుసో తెలీదో, నా భార్య మీకు ఇందాక తప్పు చెప్పింది, ఫస్ట్ టైం చూస్తానా అని. ఇది రెండవసారి. ఒకటోసారి ఎప్పుడు జరిగిందంటే, నేను సెంట్రల్ జైలుకు పోయినప్పుడు నా 8 ఏళ్లకు 8వ క్లాస్ చదివే నా కూతురు వచ్చి, నువ్వు ఏం తప్పు చేసినావు డాడీ, నిన్ను పోలీసు వాళ్ళు తెచ్చి ఇలా నిర్బంధించినారని చెప్పేసి నన్ను కచ్చుకొని, నేను నా కన్న కూతురు ఏడ్చిన రోజు నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఫస్ట్ సంఘటన అది. రెండవ సంఘటన, నాకు టికెట్ రాలేదు కూడా ఈరోజు నా కళ్ళలో నీళ్లు లేవు. నేను యుద్ధంలో మరణించే వీరునే తప్ప వెను చూపించే నీచమైన నా కొడుకుని కాదు. యుద్ధంలో మరణం ఎదురొచ్చినా కూడా మరణాన్ని కూడా సై అంటే సై అని రొమ్ములిడిచి స్వీకరిస్తానేమో తప్ప ఒకని కింద దేహి అని కానీ ఒకని కాళ్ళ కింద గులాంగిరి కానీ చేసే వ్యక్తిత్వం నాది కాదు. ఈరోజు మీరు అడగచ్చు, నీ కళ్ళల్లో ఎందుకు నీళ్లు ఉన్నాయని. ఈ రోజు నా కళ్ళలో నీళ్లు ఎందుకు ఉన్నాయో చెప్పంటారా? మీ అందరి బాధ చూడలేక నేను నన్ను నమ్మి పార్టీ కోసం ఎవ్వడు రాకపోలే, ధర్నాలు చేయాలన్నా రాలే, పార్టీ కార్యక్రమాలకు మనుషులు రాకపోయినా మీరందరూ నా వెనకాల నడిచినారు చూడు. ఈ రోజు నా కూతురు ఆ రోజు బాధపడింది, ఈ రోజు నా కుటుంబ సభ్యులైన మీరు బాధపడుతున్నారని మీ బాధకు నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. పదవి అనేది ఈరోజు చెప్తున్నా, నా చిటికన వేలు వెంట్రుకతో సమానం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోదాం, ఒక్కటి అడుగుతా నేను. రాచమల్లు ప్రసాద్ రెడ్డి కోవర్టుకు సీట్ ఇచ్చినారు, నాకు సీట్ వద్దు, బుద్ధి పుట్టే కార్యకర్తను నిలబెట్టమని 20 కోట్లు డబ్బిస్తాను నేను ఆ కార్యకర్తకు, 20 కోట్లు డబ్బిస్తా, నేనొద్దు, ఎవరో కార్యకర్త నిలబెట్టమని నేను చూసుకుంటా, ఆ కార్యకర్తను గెలిపించడానికి నేను చూసుకుంటా. తెలుగుదేశం పార్టీ జెండాను నా కన్న తల్లిలాగా భావించిన నేను ఇన్ఛార్జ్ అయిన తర్వాత నుంచి ఆ రోజుకి ఏ రోజు నా పైన కేసులు లేవు. 17 కేసుల్లో ముద్దాలైనా నా కళ్ళలో నీళ్లు లేవు. జైలుకు పోయిన రోజు నాలో నీళ్లు లేవు. నా కుటుంబం, నా పాప బాధపడినట్లు మీరు బాధపడుతున్నారని మీ బాధ కోసం నేను బాధపడుతున్నా. నేను మాటిచ్చిన కార్యకర్తల పరిస్థితి నేను బాధపడుతున్నా. నా వెన్నంటూ నేను ఒక్కరిని పోలే జైలుకు, 34 మంది నాతో పాటు కేసుల్లో ముద్దాయిలు అయ్యి రిమాండ్లకు పోయినారు. 33 మంది, దాంట్లో లక్ష్మీనారాయణ అక్క వాళ్ళ కూతురు మహిళలు ఉన్నారు. 33 మందికి నేను న్యాయం చేయలేకపోతానని బాధపడుతున్నాను. నాకు సీట్ రాలేని కాదు చెప్పండి, దానికి బాధపడుతున్నాడు ప్రవీణ్ రెడ్డి. మళ్ళా చెప్తానా, యుద్ధంలో వీరునే తప్ప తల వంచను. 10 మంది ఉన్నా యుద్ధం చేస్తా. 0 నుంచి యుద్ధం మొదలు పెట్టాను. ఈ రోజు నాకు ఇంత వందల మందిని, ఇన్ని కుటుంబాలు, మీ కుటుంబాలు నాకు కుటుంబంగా చేసుకుని భయపడతానా? సినిమా డైలాగు లాగా చెప్పడం లే, భయము మాకు లేదని చెప్పడం లే, ఉంది నాలో భయం. నన్ను నమ్మిన వాళ్ళకి ఏం చేయాలని. నా భార్య ఇందాక చెప్పింది నిజం. నిన్న నేను వచ్చినప్పుడు కూడా చిరునవ్వుతో వచ్చిన, ఇప్పుడు కూడా చిరునవ్వుతోనే ఉన్నా. పదవులు కాదు ముఖ్యం, నమ్మిన వ్యక్తికి చేయాలి. ఒక్క ఉదాహరణ చెప్తానండి. నేను నమ్మిన వాళ్ళు నాకు మోసం చేసిండొచ్చు, నన్ను నమ్మిన వాళ్లకు నాలో ప్రాణం ఉండగా మోసం చేయను. నన్ను నమ్మిన కార్యకర్తకు కానీ నాయకుడికి కానీ మోసం జరగదు. నేను మీకోసం ఉంటా, పోరాడతా. మన నినాదం ఒకటే, రాచమల్లు కోవర్టుకు సీట్ ఇచ్చినారు ఈరోజు.
కార్యకర్తకు సీటు ఇమ్మను. నాకు అడిగితే స్వార్థం ఈరోజు నేను అడగను. నా కష్టంలో, పార్టీ కష్టంలో పనిచేసిన కార్యకర్తకైనా సీట్ ఇవ్వాలి, ఇదే నా డిమాండ్. దీనికి మీరు అంగీకరిస్తారా లేదా?
ఓకే.
వ్యాపారాలు చేసి రాచమల్లుతో ఈరోజు సీటు పొందితే బూటుకాలు దెబ్బలు తిన్న కార్యకర్త పరిస్థితి ఏంది? ఇదే ప్లేస్ లో రాచమల్లు ప్రసాద్ రెడ్డితో రాజీగా ఆర్బీకే అనాకు ప్రతి కోటి రూపాయల డబ్బు వచ్చిందంటే రాచమల్లుకు నీకు 40 లక్షలు ఇస్తామని నేను రాజీ కాలే. ఈ రోజు రాచమల్లు కోవట్టులు పార్టీ నాశనమైతాదనే నా కన్నీళ్లు. నిలబెట్టిన పార్టీ కన్న తల్లి లాంటి పార్టీ నాశనం అవుతుందని నా ఆవేదన. నాకు సీటొద్దు, రాచమల్లు కోవర్టులకు సీటొద్దు. అసలు సిసలు 83 నుంచి పార్టీ కోసం నిలబెట్టా. ఏ నాయకుడికి సీట్ ఇచ్చినా చెప్పులు అరిగేలాగా తిరిగి ఎట్లా తిరుమలకు పాదయాత్ర చేసినా నియోజకవర్గం అంతా 40 రోజులు పాదయాత్ర చేస్తా. వాడు గెలవాలా, కార్యకర్త గెలవాలా, పార్టీ గెలవాలా, ఇది నా సిద్ధాంతం. ఈ రోజు కూడా చెప్తానా, నాది కానీ, నా తండ్రిది కానీ, నా భార్యది కానీ, నా పిల్లలది కానీ, నా కుటుంబ నిర్ణయము నాకు అనవసరం, మీ నిర్ణయం నాకు కావాలి. కుటుంబ నిర్ణయం నాకు అనవసరం, మీ నిర్ణయం కోసం వెయిట్ చేస్తాడా. పార్టీ కార్యకర్తలే ఇంపార్టెంట్, కోవట్లు డబుల్ గేమ్లు ఆడే జమ్లింగ్ ఆడే వల్ల ఇంపార్టెంట్. ఎస్, నాకు వద్దు ఇంకా పదవి, నేను కార్యకర్తనే పనిచేస్తాయా, నాకు పదవులే వద్దు. తెలుగుదేశం పార్టీ కోసం నేను పనిచేస్తా, నా పదవి కోసమో నా స్వార్థం కోసం నేను చేయడం లే, నాకు వద్దు పదవి. కావాలంటే ఒక 20 మంది 83 నుంచి పార్టీలో పనిచేసిన నాయకులు కార్యకర్తలు తలలు అమ్ముకునే వాళ్ళు, భూములు అమ్ముకుని ఉన్నారు కదా. బండి భాస్కర్ అని ఉన్నాడు, సానా వెంకట సుబ్బారెడ్డి అని ఉన్నాడు, బాబురెడ్డి అన్న వాళ్ళు ఉన్నారు, రాంభూపాలరెడ్డి అన్న వాళ్ళు ఉన్నారు. 20 మంది పేర్లు రాద్దాం, డబ్బాలో పెడదాం, చంద్రబాబు నాయుడు చీటీ ఎత్తామనే. 20 మందిలో నా పేరే వద్దు, నేను తల ఉంచి చెప్తాడా. ఏ రోజు నేను తల ఉంచలే. ఈ రోజు నష్టపోయిన కార్యకర్తల నాయకుల కోసం తల దించుతాడా. సీటు రాచమల్లు కోర్టుకు వద్దు, ఇదే నా నినాదం. నేనేం చేయాలో మీ నిర్ణయం తీసుకోండి అయ్యా, మీ నిర్ణయమే నా నిర్ణయం. నా కుటుంబ నిర్ణయం కూడా నేను ఖాతరు చేయను. వాళ్ళు మీరు చెప్పిన నిర్ణయానికి కట్టుబడతా, చేద్దాం, పార్టీ నిలబెడదాం. ఏం చేయాలనో మీరు నిర్ణయం తీసుకోండి. కేవలం ఈరోజు ఊరికే నాయకులను మాత్రమే నేను ఎవరికి ఫోన్లు చేయకుండా ఇంటి దగ్గర ఉంటానని చెప్తాను. ఇంతమంది వస్తారే, మీ ప్రేమ చాలా నాకు. ఏం పదవి ఏమొస్తుంది గుర్తు, ఏం పదవి లేకుంటే, పదవి లేకుండా నేను మీకు పనిచేస్తా. లోకేష్ బాబు గారి దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేను నా తండ్రితో భార్యతో కొట్లాడి ఎట్లా పని చేపించుకోగలను అట్లా చేపించుకునే శక్తి సామర్థ్యం నాకుంది. ఎవరికి నేను భయపడను. ఒక్కసారి నా మనసులో 2 నిమిషాలు చెప్తే ఎక్కువ చెప్పలేను. నేను ఒక్కటే కోరుకున్నా, నన్ను అభ్యర్థిని అనౌన్స్ చేసినారు, పోస్టర్లు వేసుకోమన్నారు, వేసిన. ఈరోజు అభ్యర్థి కాకపోయినా నాకు బాధ లేదు. ఎక్కడ బాధ వస్తుందంటే చంద్రబాబు నాయుడు గారిని తిట్టిన వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని తిట్టిన వాళ్ళని, వాళ్ళ భార్యను తిట్టిన వాళ్ళని సీటిస్తే బాధ లేదా?
జెండాలు కాల్చి
ఒకటి చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు నేను నా కుటుంబానికి కూడా ఇంతవరకు ఏం చేయలేదు. ఆయన అరెస్ట్ అయినప్పుడు 8 రోజులు నా కాళ్లకు బొబ్బలు పోయినాయి. పాదయాత్ర చేసిన వ్యక్తి నేను.
పరోక్ష శాసనం మేమే నిన్ను చూసాం.
175 కాన్స్టిట్యూన్సీ ఎవరు చేయలే.
175 నియోజకవర్గాల్లో గౌ చెప్పినట్టు ఏ వ్యక్తి కూడా పాదయాత్ర చేయలేదు. ఎవరి కోసం చేసినా నేను? ఆ కుటుంబం కోసం చేసిన.
పార్టీ
ఈ రోజు నేను వస్తానని మీకు చెప్పింది కూడా అయ్యింది. జెండాను తిట్టాకండి, పార్టీ జెండాలు కాల్చాకండి అని చెప్పిన. ఎందుకు తెలుసా?
నమ్మిన సిద్ధాంతం.
మోసినోని కాబట్టి ఆ బాధ తెలుసు నాకు. అలాంటిది ఆ కుటుంబాన్ని తిట్టి, ఆ కుటుంబాన్ని వ్యక్తిగతంగా దూషణలు దిగి పార్టీ జెండాలు కాల్చిన వాళ్లకు సీట్లు ఇస్తే ఆ బాధతో బాధపడి కన్నీళ్లు వస్తున్నాయి. పార్టీని కాపాడే దానికోసం అవసరమైతే ఆ రోజు kadapa జిల్లా యువత కోసం 106 గంటల ఆమరణ నిరాహార చేసిన వ్యక్తిని మళ్ళా ఆమరణ నిరాహార దీక్షకైనా శివాలయం సర్కిల్లో కూర్చుంటాయి. పార్టీ జెండా పట్టుకొని, పార్టీ జెండా నా భుజాన పట్టుకొని ఈ జెండాను కాపాడండి అనేది నా నినాదం. జెండాను కాల్చమనడం నా నినాదం కాదు, మన అధినాయకుల్ని దూషించడం నా నినాదం కాదు. పార్టీ జెండాను కాపాడమనడమే నా నినాదం.